అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు టైం పాస్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. మీరు ఒక స్త్రీతో కలిసి మంచి రెస్టారెంట్కు వెళ్ళి భోజనం చేయడము లేదా సినిమాకు వెళ్ళి జాలీగా గడపడానికి ట్రై చేస్తారు. లాజిక్గా మాట్లాడతారు. గెలుపు శాతం ఊహించిన దానికంటే ఎక్కువగా ఉంటుంది. ఉత్సాహం, విశ్వాసం పెరుగుతాయి. ప్రేమ స్నేహం విషయంలో చూస్తే ప్రేమ సంబంధాలలో ధైర్యం మరియు చొరవ ఉంటుంది. భావోద్వేగాలపై నియంత్రణ పెరుగుతుంది. మనసుకు సంబంధించిన విషయాలు ప్రభావవంతంగా ఉంటాయి. గందరగోళ విషయాలను నివారించండి. సన్నిహితులను గౌరవించండి. సంబంధాలకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఫోకస్ ని మెయింటెనెన్స్ చేస్తారు. బంధుత్వాలు ప్రభావవంతంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల పట్ల శ్రద్ధ వహిస్తారు. ప్రియమైన వారితో సమన్వయం మెరుగవుతుంది. మిత్రులతో సమన్వయం పెరుగుతుంది. ప్రియమైన వారికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. సంతోషాన్ని పెంచుకుంటారు. గౌరవంగా ఉంటారు. కుటుంబంలో మీరు ప్రాధాన్యత వహిస్తారు. ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. ఒక పట్టాన మీ నుండి ఒక శత్రువు దూరం అవ్వడు. మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు ఒక ఏదో ఒక ఆటలో లీనమవడానికి ఎక్కువగా ఇష్టపడతారు లేదా జిమ్కు వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ రోజు మనసుకు గల రహస్యం ఒకటి తెలిసి వస్తుంది. మీరు ఎక్కువగా రాయల్టీల ద్వారా లబ్ధిని పొందుతారు. తల్లిదండ్రుల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా మీరు చిన్నపిల్లల ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ప్రేమ సంబంధమైన విషయాలు మీ సంతోషానికి మరింత మసాలా చేకూరుస్తాయి. ముఖ్యమైన ఫైళ్లు చాలా బాగా చెక్ చేసిన తర్వాతనే పై అధికారికి అందచేయండి. లేకపోతే అందచేయకండి, సమస్యలు ఎదురవుతాయి. ఈ రోజు మీ యొక్క ఆలోచన విధానాన్ని ప్రభావితం చేసేటటువంటి వ్యక్తులను కలిసే అవకాశం ఉంది. మదుపు చేయడం మంచిదే, కానీ మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీకు చాలా పని పంపకం దానిలోని ఆనందాన్ని మరింత పెంచుతుంది. అకస్మాత్తుగా అందే సందేశం అందమైన కలను తెస్తుంది. మీ దబాయింపు స్వభావాన్ని మాత్రం అదుపులో పెట్టుకోండి, లేకపోతే గొడవలు అవుతాయి. మీ యొక్క సమయాన్ని స్నేహితులతో గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ రోజు మీరు మీ యొక్క స్నేహితుడు మీకు ఒక వ్యక్తిని పరిచయం చేయడం జరుగుతుంది. ఆ వ్యక్తి వల్ల మీకు చాలా బాగా ప్రయోజనం అనేది చేకూరుతుంది. ఈ రోజు ఒక వాస్తవం తెలిసి రావడం వల్ల మీకు ధనలాభం కలుగుతుంది. ఇక ఆహారం తీసుకోవడంలో జాగ్రత్త వహించండి. ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాన్ని మాత్రం ఈరోజు సేకరించవద్దు, లేకపోతే మీకు కడుపుకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం కనిపిస్తున్నది. అద్భుతమైన జ్ఞాపకాలు ఈరోజు గుర్తుకు వస్తాయి. ఈ రోజు మీ యొక్క ప్రేమికురాలకు మీకు మధ్య గొడవలు పెట్టడానికి మూడో వ్యక్తి ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి అద్భుతంగా సాగే మీ ప్రేమకు మధ్య గొడవలు పెట్టడానికి ట్రై చేస్తున్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ యొక్క ప్రేమ మీద మీకు గల నమ్మకం గట్టిదే. అయితే లక్కీ సంఖ్య నలభై ఎనిమిది, లక్కీ కలర్ అయితే ఎరుపు. మరియు నేటి పరిహారంలో సంతానం లేని వారి కొరకు పరిహారం చేయవలసి ఉంటుంది. ఎరుపు రంగులో ఉన్నటువంటి లేత రావి చెట్టు ఆకును తీసుకొని ఆ ఆకును ఎరు ఆ ఆకు మీద మీరు రావి ఆకు రావి చెట్టు యొక్క పుల్లతోటే గంధము లేదా సున్నంతో అరవై తొమ్మిది అని నెంబర్ పైన రాయాలి, ఓం అని కింద రాయాలి. ఈ విధంగా రాసిన తర్వాత మీరు చక్కగా పారే నీళ్ళలో వదిలేయాలి ఆకును, లేదా ఒక పళ్ళెంలో నీటిని తీసుకొని ఆ పళ్ళెంలో వదలాలి. ఆ నీటిని తీసుకుని వెళ్ళి మొక్కలకు వేసేయాలి. ఈ విధంగా సంతానం లేని వారు చేయటం వలన గ్రహచలనం రీత్యా సంతానం కొరకు శుభవార్త అందుకోవడం అనేది జరుగుతుంది. కనుక దుర్గామాత ఆలయ దర్శనం మీకు శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.